అండి, మనము బిగ్ బాస్లో మొన్న గేమ్ చూశారు కదండి. అసలు ఇమ్మానీలు అయితే ఎంత బాగా ఆడుతున్నాడంటే నిజంగా అండి, ఇమ్మానీల ఆట నచ్చని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి. అంత చాలా చాలా బాగా ఆడుతున్నారు ఇమ్మానీల ఆట. ఆ బాల్ టాస్క్ ఉంది కదా, ఆ బాల్ టాస్క్ మాత్రం అసలుకి ఎంత బాగా ఆడారంటే, కాకపోతే ఏంటంటే బిగ్ బాస్ అంటే లోపల దాచిపెట్టుకోవద్దు అనేసి అన్నప్పుడు తీసాడు. కానీ 100కి 200% అయితే ఇమానీలు ఆటలో పెడుతున్నారనే చెప్పవచ్చండి. ఈరోజు అసలు నేను ఏం చెప్పాలి అనేసి అనుకుంటున్నానంటే, ఆల్రెడీ నిన్నైతే మనకి నాగార్జున సారు రావటం, ఎపిసోడ్ అయిపోవటము జరిగింది. బట్ ఇక్కడ ఏంటంటే సంజనా గారికి గురించి మాట్లాడాలంటే, సంజనా గారు అసలు ఎంత టూ మచ్ చేస్తున్నారంటే, సో లాస్ట్ వీక్ ఆమె ఎలిమినేషన్ అనేసి మనకి స్టేజ్ మీదకి వెళ్ళి కూడా మళ్ళీ బ్యాక్ వచ్చింది కదా. బ్యాక్ వచ్చినప్పటి నుంచి మీరు గమనిస్తే ఆమె చాలా చాలా ఓవర్ యాక్షన్ చేస్తుంది అని నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే అంత మాట్లాడాల్సినంత అవసరం లేదు. ఎందుకంటే పోపులది ఉంది కదా, పోపుల దగ్గర అసలేంటి పోపుల గొడవ, తనూజ ఇలా విసిరేసింది అనేసేసి. బట్ తనూజ అయితే విసిరేసిందంటే గట్టిగా విసిరేయలేదు, బట్ ఆమె అలా వేయటము, ఈమె కింద మొత్తం కూడా తీసి ఇది పోపులు ఇది పోపులు అనేసి అనటము, అంటే అక్కడ ఎవరిది ఎవరిది మిస్టేక్ అని చెప్పలేదండి. ఎందుకంటే అసలు సంజన వెళ్ళి ఇన్వాల్వ్ అవటం మిస్టేక్, ప్లస్ ఏంటంటే ఆమె పోపుల్ని ఇలా తీసుకో, ఇది తీసుకో, ఇది పోపులే. ఫస్ట్ బాగానే మాట్లాడింది, తర్వాత పోపుల్ని ఇలా ఇలా తీసుకొని తనూజ అనటము, మళ్ళీ వాళ్ళిద్దరికి పడకపోవటము. ఫస్ట్లో అయితే ఈమె మేకప్ చేసుకుంటుంది తనూజ, ఈమె వచ్చి హెల్ప్ చేస్తున్నారని అంటే లేదు లేదు నా పని కదా నేను వస్తాను అన్నట్లుగా ఉంది. తర్వాత తనూజకి ప్లస్ ఈమె సంజనా గారికి అయితే గొడవ అయింది. గొడవ అంటే ఈ పోపుల దగ్గర గొడవ అయింది అనమాట. బట్ మనకి సిల్లీగా ఉండొచ్చు, కానీ అక్కడ ఏంటంటే రూల్ ప్రకారము ఫుడ్దే కదా, ఎందుకంటే ఫుడ్ దగ్గరే ఎక్కువ వాళ్ళకి గొడవలు అవుతూనే ఉంటాయి. గొడవలు అంటే చిన్నగా అనుకోవటం. బట్ ఇక్కడ ఏంటంటే సంజనా గారు గుడ్లు మొత్తం తినేశారండి. బట్ ఆమెకి మరి బిగ్ బాస్ ఏమన్నా ఫుడ్ కొంచెం ఎక్కువ పెడితే బాగుండు అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆకలి మహా చెడ్డది కదండి, ఆకలి కోసం ఎంతైనా చేస్తారు. పాపం ఆమె గుడ్లు మొత్తం దొంగతనం చేయటం అంటే మనకి చూడటానికి బాగోదు, కానీ బట్ ఏంటంటే ఆమె ఆకలి మీద తింటుంది. బట్ కాకపోతే ఏంటంటే అందరు గుడ్లు తినకూడదు కదా. ప్లస్ తింటే తింది, బట్ ఆమె మాట్లాడే విధానం కానీ ప్రతిదీ కూడా ఆమె క్యాజువల్గా తీసుకోవటం కానీ, నిన్న నాగార్జున సార్ కూడా అదే చెప్పారు. ఎందుకంటే ఆమెకు అసలు బ్లాక్ స్టార్ ఇవ్వాల్సింది, బట్ సిల్వర్ స్టార్ అయితే ఇచ్చారు. ఎందుకంటే ఆమె ఓవర్ యాక్షన్గా అనిపిస్తుందండి. అండ్ చైల్డ్ బిహేవియర్, ఆమె ఏమి చైల్డ్ కాదు కదండి. ఎందుకంటే ఆల్రెడీ మన హరీష్ గారు చెప్పారు, ఈమె కొన్ని మనకి టీజింగ్ చేసినా కానీ కొన్ని అన్నా కానీ బాగుండేది, కానీ ఈమె చేసేయనే చాలా ఓవర్గా ఉన్నాయి అనేసి అన్నారు. ఆమె ఏదో చిన్నపిల్లలాగా బిహేవ్ చేస్తుంది అనేసి అనుకుంటున్నారు, కానీ ఎదుటోళ్ళకి అవి చాలా అసలు మంచిగా అనిపించట్లేదు, చూడటానికి చాలా చండాలంగా ఉందని హరీష్ గారు ముఖం మీద చెప్పేశారు. సేమ్ ఫీలింగ్ కూడా ఆడియన్స్కి ఉందండి. ఎందుకంటే ఆమె అడిగి తింటలేదు, దొంగతనం చేస్తుంది. ప్లస్ ఏంటంటే దొంగతనం చేసిన వాటిలో కూడా ఆమె చాలా క్యాజువల్గా ఉంటుంది. బట్ ఏంటంటే అడిగి ఫుడ్ తిని నాకు సఫిషియెంట్గా సరిపోవట్లేదని ఒకసారి చెప్తుంది, కానీ ఇంకోసారి చెప్పట్లేదు. బట్ ఏంటంటే అందరూ అక్కడ ఆకలితో ఉంటారు కాబట్టి అందరికీ ఫుడ్ కావాలి, అందరికీ ప్రోటీన్ కావాలి కాబట్టి, బట్ ఈమెకి క్రేవింగ్స్ అనేవి చాలా ఎక్కువగా ఉండటం వల్ల ఫుడ్ తింటుంది. ఓకే, తింటే తింది, కానీ ఈమె ఓవర్ యాక్షన్ ఎలా ఉందంటే ప్రతిదీ కూడా నవ్వటము, ప్రతిదీ కూడా ఇది చేయటము అనేది అసలు నచ్చలేదు. అసలు ఆ బిహేవియర్ మార్చుకోవాలి, లేదంటే ఎలిమినేషన్ అయిపోద్ది. మోస్ట్లీ ఆమె ఈరోజు ఎలిమినేషన్లో ఉండొచ్చు. ఇంకపోతే ఫ్లోరా గారు ఆమె వలన అసలు ఎవ్వరికీ యూజ్ లేదు, అది కూడా ఆడియన్స్ అందరికీ తెలుసు. బట్ ఈ 3 వీక్స్ కూడా ఆమె ఓటింగ్ వేసి సేవ్ చేస్తుంది అనేసి అంటే మరి ఎవరు ఓటింగ్ చేస్తున్నారు ఆమెకి మనకు తెలియట్లేదు. బట్ ఆమె ఆట ఏం ఆడుతుందని ఓటింగ్ చేస్తున్నారో తెలియలేదు. ఫస్ట్ ఫ్లోరా గారికి అలానే సంజనా గారికి అస్సలు పడేది కాదు. షాంపూ దగ్గర ఇష్యూ అయింది, తర్వాత వాళ్ళు బెస్ట్ ఫ్రెండ్స్ అయ్యారు. సో ప్రతిదీ కూడా ఈ సంజనా గారు ఏంటంటే ఆమె ఏంటంటే బయట మన ఇంట్లో మనం హోదా ఉన్నా కానీ, మన ఇంట్లో మనం హుందాగా ఉన్నా కానీ, మన ఇంట్లో మనం కాలు మీద వేసుకున్నా కానీ, మన ఇంట్లో మనం తిన్నా కానీ సరిపోయేది. కానీ బట్ బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత రూల్ అంటే రూలే కదా, అందరికీ ఒకటే రూల్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే సంజనా గారు ఫ్లోరా గారిని అయితే బాగా వాడేసుకుంటున్నారు, అది మన అందరికీ తెలిసిందే. ఫ్లోరా గారు ఎక్కడా కూడా పార్టిసిపేట్ చేయట్లేదు, ఎక్కడా కూడా గేమ్ గెలవాలని లేదు, అసలు ఆమె ఎక్కడ హౌస్లో ఉన్నట్టు కూడా తెలియట్లేదు. రాత్రి కూడా అదే చెప్పారనమాట హౌస్ మేట్స్ మొత్తం. బట్ ఏంటంటే ఆమె ఒక ఆపర్చునిటీ వచ్చింది కదా, ఎందుకంటే బిగ్ బాస్ ఆపర్చునిటీ కోసం చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఆపర్చునిటీని ఆమె వాడుకుంటే బాగుండేది ఫ్లోరా గారు. నాగార్జున సార్ కూడా అదే చెప్పారు. బట్ ఆమె ఏమి ఎక్కడా కూడా ఎప్పుడు ఎప్పుడు చూసినా కానీ సంజనా గారికి మద్దతు ఇవ్వటం, సంజనా గారు రైట్ అంటే రైట్ అంటాం, సంజనా గారు రాంగ్ అంటే రాంగ్ అంటాం, సంజనా గారు ఓకే అంటే ఈమో అంటే కానీ ఆమె ఇండివిజువల్గా అన్నట్లు కానీ, ఇండివిజువల్గా డెసిషన్ తీసుకున్నట్లు కానీ, ఇండివిజువల్గా పార్టిసిపేట్ చేసినట్లు కానీ ఎక్కడా అసలు లేదు. అసలు ఆమెకి ఆ ఆలోచన ఉంది, నేను గెలవాలి, నేను కప్పు కొట్టాలి, నేను బిగ్ బాస్కి వచ్చినందుకు ఏదో ఒకటి నా పర్సెంట్ నేను ఇవ్వాలని ఆమెకి ఎక్కడా అసలుకి శ్రద్ధ, భక్తి, భయం అని, భక్తి కాదులండి, భయం అనేది లేదు. ఏదో వచ్చామా లేదా అన్నట్టుగా ఉంటుంది. బట్ ఎప్పుడు చూడు సంజనా గారు ఏదంటే అది ఆమె ఒక పియ్యేలాగా చేస్తుంది అక్కడ. బట్ ఏంటంటే ఇమానుయేల్ని అయితే చాలా అప్రిషియేట్ చేయొచ్చండి. బట్ తనూజ గారు కూడా కొంచెం ఏంటంటే ఆమె మాట్లాడితే ఏడుస్తూ ఉండిద్ది. బట్ కొంతమంది సెన్సిటివ్గా ఉంటారు, బట్ ఆమె చాలా సెన్సిటివ్. బట్ హౌస్లో మాత్రం అలా చెల్లదనమాట సెన్సిటివ్గా ఉంటే. సో ఇదండి. మరి సంజనా గారు అయితే టూ మచ్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఓవర్ యాక్షన్ అనమాట అది. ఏంటి ఆమె ఏమి చేస్తుంది అసలు హౌస్లో, ఏం చేస్తుంది? హౌస్ మేట్స్ని ఓవర్గా మాట్లాడటము, ప్రతి దానికి కూడా గొడవలు ఆడటము, ప్రతి దానికి కూడా ఇట్లా సాగదీయటము చేస్తుందే తప్ప గేమ్లో ఎక్కడ కూడా ఆడినట్లు కూడా ఈమె కూడా అనిపించట్లేదు. ఫ్లోరా గారు ఇద్దరే దొందు దొందులు అయిపోయారు గేముల్లో. అసలు వాళ్ళు అసలు ఏమీ ఆడట్లేదు నాకు అనిపిస్తుందండి. నాగార్జున సార్ కూడా సేమ్ అంతే అన్నారు. సో మీ అభిప్రాయం కూడా తప్పకుండా కామెంట్స్లో తెలపండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.